Twenty one days of fasting prayers day fourteen. చర్చ్కి అయితే వచ్చేసాం. లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. వర్షిప్ అయితే జరుగుతుంది. వర్షిప్ అయితే అయిపోయింది.
The hour of battle, the hour, ఆ గడియ, ఆపద దినము.
అన్న మెసేజ్ స్టార్ట్ చేశారు.
ఇక్కడ చూసినప్పుడు the day. ఈ మాటకు అర్థం ఏంటంటే అపవాది ఏదో ఒక రోజు అన్ని కలిసి మీదకి వస్తాడంట. బైబిల్ చూసినప్పుడు యోబు గ్రంథంలో చూడొచ్చు. యోబుకి ఒకేసారి ఏం జరిగింది? బిడ్డలు చనిపోయారు, క్యాటిల్స్ అన్ని చనిపోయి, ఆస్తంతా నాశనం అయిపోయింది. Everything is gone, everything happen. యుద్ధాలు ఒకటి, మామూలు శోధనలు ఒకటి. మీరు జీవితంలో ఎప్పుడైనా అనుభవించారా? అన్నీ ఒకే రోజు మీదకి వచ్చి పడతాం. ఇది అన్ని మీదకి వచ్చి పడేటప్పుడు మనం ఏం చేయాలంటే అర్జెంటుగా ఈ కవచాన్ని ధరించుకోవాలంట, సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలంట. ఎక్కడ చదువుదామంటే ఆపద దినమందు మనం నిల్- ఈ అపవాది దినమన్నప్పుడు This is the time of fights, the time of quarrels, the time of temptations, the time of battles. దేవుడు మనం పిరికోళ్ళు ఉండాలని ఆశపడతలేదు. పిరికి సంఘం కొరకు దేవుడు ఎదురు చూడట్లేదు. పిరికి బ్రైడ్ కొరకు దేవుడు ఎదురు చూడట్లేదు. He's king, he's king of kings, he's Lord of lords. He wants the church to be a victor, not a victim. ఈరోజు ఎంతో మంది అపవాది ద్వారా అణిచివేయబడేవారుగా, అపవాది ద్వారా అణిచివేయబడి they are literally crushed. Minds are crushed, bodies are crushed, no freedom in life. విడుదల లేని, స్వతంత్రత లేని జీవితంలో ఎంతో మంది బ్రతుకుతున్నారండి. కానీ ప్రభు నామమున మీకు తెలియజేస్తున్నా, దేవుడు మనకి శక్తిని ఇచ్చాడు. ఆయన ఆత్మ మనకి శక్తి. పరిశుద్ధాత్మని మీరు పొందుకునేటప్పుడు మీకు ఏం అనుగ్రహించబడుతుంది? శక్తి అనుగ్రహించబడుతుంది. కానీ అదే సమయంలో తెలియజేయబడుతుంది, మీరు ఆపద దినము నిలిచి ఉండేలాగా, మీకు శక్తి కలిగేలాగా మీరేం చేయాలి? సర్వాంగ కవచాన్ని ధరించుకోండి. ఇవి చూస్తానికి నిజంగా వాస్తవాన్ని తగి తగ్గించుకోవాలంటే ఏం లేదు. కానీ I was doing a lot of study on this, years of study. అందుకని ప్రాముఖ్యంగా ఫస్ట్ ఎర్ర వస్త్రం వేసే దానిపైన వేయాలి. అందులో చూసినప్పుడు గమనిస్తాను, నేను అర్థం చేసుకుంది, ఓహో ప్రభా, మా పైన కూడా నీ రక్తం ఉండాలయ్యా. నీ రక్తం మా పైన ఉందనుకో, సాతాను మనల్ని కొట్టేటప్పుడు we will not know, he will not know whether it is my wound or your blood, because your blood is enough for me. నీ రక్తం నన్ను కప్పితే సాతానికి కన్ఫ్యూజన్. ఈరోజు ఎంతో మంది మైండ్ని, జీవితాన్ని అపవాది పోరాడుతూ గాయపరుస్తాను చూస్తారు. కానీ నీ మీద యేసు రక్తం ఉంటే అపవాది గ్రహించలేడు. You see the
Church అయితే అయిపోయింది. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe to LudhiyaBanti YouTube channel. See you on day fifteen.